అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ డి కామేశ్వరి గారు రచించిన పున్నామ నరకం. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? సాయంత్రం ఆఫీసు నుంచి వస్తూ జయా డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళింది సరళ రిపోర్టు కోసం. ఏ ప్రెగ్నెన్సీ టెస్టులు అక్కర్లేకుండానే తనకే అర్థమవుతూ ఉన్నా కాదంటే బావుండు అన్న ఆశతో వెళ్ళింది. రిపోర్టు పాజిటివ్, కంగ్రాచులేషన్స్ అంది అక్కడి డాక్టర్ సరళ తెచ్చిన రిపోర్టు చూసి. సరళ ముఖంలో సంతోషపు ఛాయలు లేకపోగా కళ్ళ తప్పిన ఆమె మొహం చూసి, ప్రెగ్నెన్సీ వద్దనుకున్నారా, ప్రికాషన్స్ తీసుకోకపోయారా అంది డాక్టర్. ఇది ఫస్ట్ టైమా అని మళ్ళీ అడిగింది. ఫస్ట్ టైం అయితే అంత ప్రాబ్లం ఏముంది, థర్డ్ టైం డాక్టర్. ఏదో సేఫ్ పీరియడ్ అంటూ నాకు లూపు మాత్రలు పడలేదు. ఇప్పటికే ఇద్దరు అమ్మాయిలున్నారు చిరాగ్గా అంది సరళ. ఓ కొడుకు కోసమా, వద్దనుకుంటే you can proceed for M T P అని ఉచిత సలహా ఇచ్చింది డాక్టర్. తల ఆడించి బ్యాగ్లో నుంచి డబ్బు తీసి టేబుల్ మీద పెట్టి నీరసంగా బయటికి నడిచింది. ఏమిటంత కొంప మునిగిందని ఇంత రాద్ధాంతం చేస్తున్నావు? ఎలాగో ఇంకోసారి ట్రై చేయాలనుకున్నాం, అది కాస్త ముందయింది అంతేగా ప్రభాకర్ చాలా తేలిగ్గా అన్నాడు. సాయంత్రం ప్రభాకర్ రాగానే విరుచుకుపడింది సరళ. చంటి దానికి ఇంకా ఏనర్థమన్నా నిండలేదు, అప్పుడే మళ్ళీ చెప్తున్నా వినకుండా సేఫ్ పీరియడ్ అన్నారు. ఇప్పటికే ఇద్దరు చంటి పిల్లలు, ఇటు ఇల్లు అటు ఆఫీసు, చేసుకోలేక చస్తున్నాను అంటూ ఎగిరిపడింది. సరే అయిందేదో అయింది, ఈసారి అబ్బాయి పుట్టినా పుట్టకపోయినా ఆపరేషన్ చేయించుకుంటా. ప్రభాకర్ రాజీ ధోరణి చూపాడు. వీల్లేదు, మూడోసారి ట్రై చేయాలని మీరు అనుకున్నారేమో కానీ నేనేం అనుకోలేదు. అబ్బాయి కోసం మూడోసారి కనే ఓపిక నాకు లేదు. మగపిల్లాడు లేకపోతే మరేం కొంప మునగదు. ఉన్న ఇద్దరితోనే ఖర్చులకి తట్టుకోలేకపోతున్నాం. మనకింకో పిల్లని పోషించే స్తోమత ఉందనుకుంటున్నారా? పోషించడానికి మీరు సిద్ధంగా ఉన్నా కనడానికి నేను సిద్ధంగా లేను సరళ కోపంగా అంది. ప్రభాకర్ సరళ కోపాన్ని గ్రహించినట్లే, ఆ ఇద్దరూ పెరిగిన వాళ్ళు మరొకరు అలాగే పెరుగుతారు. ఈ ఒక్కసారికి అయిపోనిద్దు. ఈసారి ఎందుకో అబ్బాయి పుడతాడని నమ్మకం ప్రభాకర్ నమ్మకంగా అన్నాడు. అబ్బాయా అమ్మాయా అన్నది కాదు నా ప్రశ్న. ఇంకో పిల్లని ఎలా కంటాం మన సంపాదనకి? అది అర్థం చేసుకోరే. కొడుకు కోసం మూడో ఛాన్స్ తీసుకోవడం నాకు ఇష్టం లేదు. ఇటు పెద్దదాని కాన్వెంటు, రెండో దాని క్రష్కి ఎంతవుతుంది? ఈ పెరుగుతున్న ధరల్లో ఇద్దరం కలిసి నాలుగు వేలు తెచ్చుకుంటున్నా నెలాఖరికి ఎంత కటకట్లాడుతున్నాం. అన్నీ చూస్తూ ఇంకోసారి పిల్లని కంటానంటారేమిటి?
సరళకి ప్రభాకర్ ధోరణి చూసి చిర్రెత్తరిచింది. పెద్ద ఏదో ఇంటి బాధ్యత అంతా నీదే అన్నట్టు మాట్లాడుకు. పెద్ద ఉద్యోగం చేసి ఇల్లంతా నీవే నడుపుతున్నట్టు నాదేం లేనట్టు మాట్లాడుతున్నావు. ఏ ఎంతమంది మూడో పిల్లని కండం లేదు? నాకు కొడుకు కావాలి. ప్రభాకర్ సరళ కోపానికి కోపం తెచ్చుకొని తను అరిచాడు. ఆ ఈసారి కొడుకు పుడతాడని గ్యారంటీ ఎవరిచ్చారో? ఇంతకీ కొడుకేం తవ్వి తలకెత్తుతాడని మనం మూడో ఛాన్స్ తీసుకోవాలట? ఎత్తి పొడిచింది. తవ్వి తలకెత్తకపోయినా ఓ మగపిల్లవాడు ఉండాలి. ఇంటి పేరు నిలబడాలన్నా వంశం నిలబడ్డానికన్నా ఓ మగపిల్లాడు ఉండొద్దా? మా అన్నయ్యకి మగపిల్లలు లేరు, మనకి లేకపోతే మా వంశం ఈ తరంతో. ఆహా, పెద్ద వంశం నిలబడాలి. మనమేం నెహ్రూలం, టాటాలు బిర్లాలమా కాదు. మన వంశం నిలబడకపోతే దేశానికి వచ్చిన నష్టమేం లేదు. టాటాలు నెహ్రూలు వంశాలు నిలబడలేదు. ఏదో మగపిల్లాడు ఉండి తల్లిదండ్రుల్ని ఆదుకోవడం అవన్నీ పాత కబుర్లు. అందరిదాకా ఎందుకు? మీరుండి మీ అమ్మకి నాన్నకి ఏం చేయగలుగుతున్నారు? ఊర్లో ఉన్న ఆ ముసలి వాళ్ళకి ఓ వంద రూపాయలన్నా పంపగలుగుతున్నారా? వాళ్ళ పాటలేవో వాళ్ళు పడుతున్నారు. ఎవరి సంసారాలు వారికే బరువయ్యే రోజుల్లో మనల్ని ఏ కొడుకో పుట్టి ఆదుకుంటాడు అనుకోవడం వెర్రాశ. వాడు మనల్ని ఎప్పుడో ఉద్ధరించే మాట దేవుడెరుగు. ముందు ఓ పాతికేళ్ళు వాణ్ణి మనం ఉద్ధరించాలి. కానీ పెంచి చదివించి ఉద్యోగం పెళ్ళి అన్నీ చేశాక అప్పుడు వాడి దయ ఉంటే చూస్తాడు. ఆ పాటి దానికోసం మన ఇంకొకరిని కని పాతికేళ్ళు కష్టపడాలన్నది మర్చిపోయి మాట్లాడకండి. ఇన్ని మాటలు అనవసరం. నేను అబార్షన్ చేయించుకుంటున్నాను అంతే. సరళ కోపంగా తెగేసి చెప్పింది. ఇంకేం చేసినా చెయ్యకపోయినా కనీసం తలకి కొరువన్నా పెట్టడానికి ఒకడుండాలి గదా. పుత్రులు లేక పున్నామ నరకం. ప్రభాకర్ కోపంగా రెట్టించాడు. చాలేండి, పాత చింతకాయ కబుర్లు చెప్పకండి. మనం చచ్చాక ఎవడో తలకొరివి పెడితే మనకేం నష్టం? సరళ మొండిగా వాదించింది. ఆమెని ఒప్పించలేని అసహాయతకి ప్రభాకర్ మొహం ఎర్రబడింది. చూడు, ఈ అబార్షన్కి నేను ఒప్పుకోను. అది నాకు ఇష్టం లేదు. ఆ పాపం నాకొద్దు. నేను ఒప్పుకోను అంతే. ప్రభాకర్ మగ అహం చూపాడు. పాపం మీకేం కాదులేండి, చేయించుకుంటానన్నది నేను గనక ఆ పాపం నాదేలేండి. నాకిష్టం లేదన్నాను. నా ఇష్టంతో పని లేదంటే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. ప్రభాకర్ విసురుగా లేచిపోయాడు. సరళ వాదించి అరిచి అలిసిపోయి ప్రభాకర్ని ఒప్పించలేని నిస్సహాయతతో ఏడుస్తూ పడుకుంది. మరో రెండు మూడు రోజులు సరళ అనేక రకాలుగా బెదిరించింది.
ఈసారి ఇంకో పిల్లని కనాలంటే ఉద్యోగం మానేస్తానని బెదిరించింది. దానికి లొంగి రాకపోయేసరికి చెప్పకుండా ఊర్లో ఉన్న పుట్టింటికి వెళ్ళిపోయింది. తల్లి కూడా అల్లుణ్ణే సపోర్ట్ చేస్తూ మాట్లాడింది. ఏ పది మంది ఉన్నారని అంతలా కొట్టుకుపోతున్నావే? ఓ మగపిల్లాడన్నా లేకపోతే ఎలా? అతనన్న దానిలో తప్పేముంది? మగపిల్లాడు కావాలని సరదా పడుతున్నాడు పాపం. ఏ నీకే గాని అతనికి లేదా సంసార బాధ్యత? ఈ ఒక్కసారి చూద్దామన్నాడు కదా అంటూ చీవాట్లు పెట్టింది కూతుర్ని. ఆప్తమిత్రురాలు జానకి, ఆఫీసులో కొలీగ్సు అందరూ ఈ ఒక్కసారి చూడండి, దీనికోసం పంతాలు పట్టింపులతో కాపురం నరకం చేసుకోకండి అని నచ్చజెప్పారు. వారం తిరిగాక సరళకి ఇంటికి రాక తప్పలేదు, ఉద్యోగం చెయ్యక తప్పలేదు, కడుపు ఉంచుకోక తప్పలేదు. గుడ్డిలో మెల్ల అన్నట్టు సరళకి ఈసారి మగపిల్లాడు పుట్టాడు. వ్రతం చెడ్డ ఫలితం దక్కిందన్నట్టు తృప్తిగా నిట్టూర్చింది. ఇద్దరు ఆడపిల్లల తర్వాత పుట్టిన కొడుకును చూసుకుని మురిసిపోయాడు ప్రభాకర్. చూడు ఎంత ముద్దుగా ఉన్నాడు, నయం అబార్షన్కి ఒప్పుకున్నాను కాదు, ఇంత బంగారు బాబుని పోగొట్టుకునేవాళ్ళం అన్నాడు మురిపంగా ఎత్తుకుంటూ. సరళకి అంతరంతరాలలో ఏదో తృప్తిగానే అనిపించింది కొడుకుని చూసుకోగానే. ఇరవై మూడేళ్లు గడిచాయి. ఈ ఇరవై మూడేళ్ళు ఏ ఇరవై మూడు రోజుల్లా గడవలేదు సరళా ప్రభాకర్లకి. చంటివాడు, ఆఫీసు, ఇల్లు, చాకిరి, ఊపిరి తీసుకునే టైం లేక సతమతమయ్యి పిల్లల్ని పెంచడానికి అవస్థ ఓ పక్క, ఆర్థిక ఇబ్బందులు ఓ పక్క, పెరుగుతున్న పిల్లలు, పెరిగిన ధరలు, పెరగని రాబడి మధ్య రోజులు ఎలా నెట్టారో వెనక్కి తిరిగి చూసుకుంటే సరళకే నమ్మశక్యం కాదు. యాభై ఏళ్లకే సరళ తల ముగ్గుబొట్టయింది. యాభై మూడేళ్లకే ప్రభాకర్ ఆర్థిక ఇబ్బందులతో నడుం విరిగిన ముసలివాడిలా అయ్యాడు. ముగ్గురు పిల్లల చదువులు తలకి మించిన భారమైనా పిల్లలు ముగ్గురు తెలివిగా చదువుకున్నారన్న తృప్తి మిగిలింది వాళ్ళకి. పెద్ద పిల్ల ఎంఏ కాగానే బ్యాంక్ ఆఫీసర్తో పెళ్లి చేశారు. కొంత ప్రావిడెంట్ ఫండులో నుంచి కొంత లోన్ తీసుకొని పెళ్ళయింది అనిపించడానికి ముప్పై ఎనిమిది వేలయింది. ఆ కూతురు పెళ్లి అప్పు తీరేలోగా రెండో కూతురు ఎంకాం రెండో సంవత్సరంలోకి వచ్చి పెళ్లికి సిద్ధంగా ఎదిగి కూర్చుంది. కొడుకు ఇంటర్ ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యాడు. శక్తికి మించిందైనా కొడుకు ఎంసెట్ పరీక్ష రాస్తానంటే వద్దనలేకపోయారు. ఇంజనీరింగ్లో సీట్ తెచ్చుకున్న కొడుకుని తాహతు లేదని నిరాశపుచ్చే శక్తి లేక ఇంజనీరింగ్లో చేర్చారు. ఎంత క్లుప్తంగా చూసుకున్నా నెలకి ఏడెనిమిది వందలు పంపాలంటే ప్రతి నెల గండంలాగే అనిపించేది. కొడుకుని ఇంజనీరింగ్లో చేర్చి పుస్తకాలు, బట్టలు అవి కొనిచ్చేసరికి పెళ్లికి తీసుకున్న లోన్ తీరడం అటుంచి మరో ఆరు వేలు అప్పు తేలింది. మరో రెండున్నరేళ్లలో రిటైర్ అవుతాడు. ఈలోగా రెండో కూతురు పెళ్ళవ్వాలి. కొడుకు చదువు ఇంకో ఎన్నార్థం మిగులుతుంది. ఆ ఖర్చులు తలుచుకున్నప్పుడల్లా హార్ట్అటాక్ వచ్చినట్టు గుండె బిగబట్టేది ప్రభాకర్కి.
ఇద్దరూ సంపాదిస్తున్నా ఇల్లు గడవడానికే కష్టంగా ఉంది. అవస్థలు భరించలేనప్పుడు, ఓపిక సహనం నశించినప్పుడు, ఖర్చులు తట్టుకోలేనప్పుడల్లా సరళ మొగుడు మీద విరుచుకుపడేది మూడో బిడ్డని కన్నందుకు. నీ ఏడుపిలా ఉండబట్టే మన బతుకిలా ఉంది. ఇంకొక్క నాలుగేళ్లు కష్టపడితే కొడుకు ఇంజనీర్ అవుతాడు. అప్పుడింక వాడే చూసుకుంటాడు. చదువుకు చేసిన అప్పు వాడే తీర్చుకుంటాడు. కొడుకు సంపాదించాక అప్పుడు తెలుస్తుంది కొడుకు విలువ. ఏదో ఓ నాలుగేళ్లు కళ్ళు మూసుకుంటే. కళ్ళు మూసుకొని కలలు కనేవాడు ప్రభాకర్. హా, ఉద్యోగం చేసి మనకేం తవ్వి తలకెత్తడు. పెళ్లి చేసుకొని వాడి సంసారం వాడు చూసుకుంటాడు. మనము మన అప్పులు ఇలాగే ఉంటాం. సరళ వ్యంగ్యంగా ఎత్తి పొడిచేది. ప్రభాకర్ ఉడుక్కొని సరళని మింగేసేటట్టు చూసేవాడు. ఎవరి కలలు వ్యధలతో సంబంధం లేకుండా కాలం ముందుకు సాగిపోయింది. ప్రభాకర్ రిటైర్ అయ్యాడు. రెండో కూతురు పెళ్లి కాలేదు కానీ బ్యాంకు క్లర్క్ పరీక్ష పాస్ అయ్యి బ్యాంకులో ఉద్యోగం చేస్తుంది. కూతురు సంపాదన భార్య సంపాదనకి తోడయి రిటైర్ అయిన ప్రభాకర్కి కొండంత ఆసరా అయింది. అప్పులు తీరగా మిగిలిన ప్రావిడెంట్ ఫండు పట్టుమని పాతిక వేలన్నా మిగల్లేదు. కొడుకు ఇంజనీర్ అయ్యేసరికి అది పదివేలకి దిగింది. ఇదిగో ఇంక కొడుకు ఇంజనీర్ అయ్యాడు, వేలు గడించడమే తరువాయి అనుకునే తరుణంలో కొడుకు ఇంకో బాంబు పేల్చాడు. ఫైనల్ ఇయర్ పరీక్షలు కాకముందే అమెరికా వెళ్ళడానికి టోఫిల్ వగైరా పరీక్షలు రాసి పాస్ అయ్యి సీటు తెచ్చుకున్నానని, ఎయిడ్ కూడా ఇస్తారని, టికెట్ కొనుక్కొని వెళితే చాలని, ఎలాగైనా యాభై వేలు ఇస్తే అక్కడ రెండేళ్లు చదివితే డాలర్లలో సంపాదిస్తే అప్పులన్నీ ఏడాదిలో తీర్చేయొచ్చని, ఇండియాలో ఎన్నేళ్లు ఉద్యోగం చేస్తే మటుకు లక్ష రూపాయలు కూడబెట్టగలం, ఓ రెండేళ్లు మీరు కళ్ళు మూసుకుంటే వేలకు వేలు సంపాదిస్తా, మన అప్పు కరిగిపోయి మీరు ఓ ఇల్లు కట్టుకొని కాలు మీద కాలేసుకొని కూర్చోవచ్చని, ఇలాంటి అవకాశం తపస్సు చేసినా మళ్ళీ రాదని ఆకాశంలో హర్మ్యాలు కట్టి చూపించాడు కొడుకు. కొడుకు చూపించిన అందమైన భవిష్యత్తు మీద ప్రలోభం ఓ పక్క, కొడుకు భవిష్యత్తుని నాశనం చేయడానికి మనసు ఒప్పక ఎన్నాళ్ళు పడిన ఇబ్బందులు మరో రెండేళ్లు పడితే సరిపోతుంది, కూతురు పెళ్లి కాస్త వాయిదా వేయొచ్చని సమాధానపడి సరళ వాదిస్తున్నా వినకుండా ప్రావిడెంట్ ఫండులో మిగిలిన డబ్బు సరళ మెడలో గొలుసు అమ్మి కొడుక్కి అమెరికా టికెట్ కొనిచ్చి పంపాడు. కొడుకు ఎంఎస్ చేసిన రెండు సంవత్సరాలు ప్రతిరోజు లెక్క పెట్టుకుంటూ గడిపాడు ప్రభాకర్. కొడుకు ఎంఎస్ అయ్యి ఉద్యోగంలో చేరానని రాసిన రోజు ప్రభాకర్ ఆనందానికి అవధులు కావు. ఇంకా డాలర్లు రూపాయల్లోకి మార్చుకోవడమే తరువాయి అనుకున్న తరుణంలో కొడుకు మెడలో దండలతో ఫోటోలు పంపించాడు.
తన స్నేహితుడి చెల్లెలు గుజరాతీ అమ్మాయిని పెళ్ళాడానని, ఆ అమ్మాయి స్కూల్లో టీచర్ అని ముందుగా చెప్పినా మీరెవరూ రాలేని పరిస్థితి గనుక రిజిస్టర్ పెళ్లి చేసుకున్నానని ఫోటోలు పంపాడు. నాకు తెలుసు ఇలా జరుగుతుందని. వాడుత్త సెల్ఫిష్ ఫెలో. చిన్నప్పటినుంచి మన ఇబ్బందులు మన అప్పులు అన్నీ తెలిసి కొంప మునిగినట్లు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలన్న తొందరేం వచ్చింది? చూస్తూ ఉండండి, వాడు మనకి పైసా పంపడు. మన తిప్పలు మనం పడాల్సిందే. ఏదో కొడుకు పుట్టి ఉద్ధరిస్తాడని ఆశ పెట్టుకున్న మనది తప్పు, వాడిది కాదు. ఈ కాలం పిల్లలు తెలివైన వాళ్ళండి. వాళ్ళ అవసరాలు వాళ్ళు తీర్చుకుంటారు తెలివిగా. ఏనాటికి కాస్త ఆడపిల్లే నయం, తల్లి తండ్రి అన్న అభిమానం అన్నా ఉంటుంది. మగపిల్లలు మీసాలొచ్చే వరకే మన పిల్లలు. ఇంకా వెర్రిమొర్రి కలలు కనడం మాని భూమి మీదకి రండి. భర్త స్థితికి జాలి కలిగినా మెత్తగా చీవాట్లు పెట్టకుండా ఉండలేకపోయింది సరళ. ప్రభాకర్ సరళని ఏమీ అనగలిగే స్థితిలో లేక తలదించుకున్నాడు. దీనంగా ఉన్న అతని మొహం చూసి సరళే కొడుక్కి గట్టిగా ఉత్తరం రాసింది. చదువుకి అమెరికా వెళ్ళడానికైన డబ్బు వెంటనే పంపాలని, అప్పులు తీర్చవలసిన బాధ్యత కొడుకుదే అని నిర్మోహమాటంగా రాసింది. ఓ రెండు నెలల తర్వాత కొడుకు సావకాశంగా రాశాడో ఉత్తరం. చిన్న ఫ్లాట్ కొన్నాం. ఈ దేశంలో కారు లేకపోతే గడవదు. కారు కొన్నాం. కొత్త సంసారానికి కావలసిన సామాను కొనుక్కున్నాం. ఈ అప్పులన్నీ నా జీతంలో తీర్చాలి. నా భార్య జీతం ఇల్లు గడవడానికే సరిపోతుంది. మీరు ఓ మూడు నాలుగేళ్లు ఆగాల్సి ఉంటుంది నా అప్పులు తీరాలంటే అంటూ రాసి పడేశాడు. ఇంకా ఆగే ఓపిక నాకు లేదు, ఇంకా ఎదురు చూసే ఓర్మి సహనం లేదన్నట్టు ప్రభాకర్రావు గుండె ఓనాడు నిద్రలో ఆగిపోయింది. అందరికీ కబుర్లు వెళ్ళాయి. కొడుక్కి ఫోన్ చేశారు. కొడుకు దుఃఖం వ్యక్తం చేసి, ఇప్పుడింత హఠాత్తుగా నేను డబ్బు అది సమకూర్చుకొని టిక్కెట్టు అది కొనుక్కొని వచ్చేసరికి వారం రోజులు పట్టొచ్చు. అంచేత నా కోసం ఎదురు చూడకుండా అంతా కానిచ్చేయండి, తర్వాత వస్తాను అనే సలహా ఇచ్చాడు. అంత దుఃఖంలోనూ సరళకి నవ్వు జాలి కలిగాయి ప్రభాకర్ శవం చూస్తే. కనీసం తలకొరివి పెట్టడానికన్నా కొడుకుండాలి అని ఆశపడి కొడుకును కన్న భర్త ఆ కనీస ఆశ కూడా నెరవేరనందుకు జాలిపడింది. మిగతా బంధువులొచ్చారు. పెద్దల్లుడు మామగారికి తలకొరివి పెట్టాడు. కనీసం కర్మ చేసే వేళకన్నా కొడుకు వస్తాడని ఎదురుచూసిన సరళకి నిరాశే మిగిలింది. పదిహేనో రోజుకి కొడుకు దగ్గర నుంచి ఉత్తరం మాత్రం వచ్చింది. కొత్తగా ఉద్యోగంలో చేరడం, ఇల్లు, కారు అది అన్నీ కొనడం వల్ల చేతిలో డబ్బు లేక జతపడక రాలేకపోయాను. అంతా అయిపోయాక నేనొచ్చి చేయగలిగింది మాత్రం ఏముంది? ఇంక నువ్వు ఆ పల్లెలో పెంకుటిల్లు అమ్మేసి ఆ డబ్బుతో చిన్నక్క పెళ్లి చేసేసి ఇక్కడికొచ్చేయి. ఎలాగో రిటైర్ అయిపోయావు, ఒక్కరితివి ఉండొద్దు, మా దగ్గరకొచ్చేయి. నీకేం ప్రాబ్లం ఉండదు ఇక్కడ. ఇల్లమ్మి పెళ్ళికంతా ఖర్చు పెట్టేయకుండా నీ టికెట్కి సరిపడా దాచవలసింది.
అని ఆఖర్న చేర్చాడు. ఓదార్పుగా ఉదారంగా కొడుకు రాసిన ఉత్తరం చూసి అదోలా నవ్వింది సరళ. తల్లి నవ్వు చూసి కూతురు ఆ ఉత్తరం తల్లి చేతిలో నుంచి లాక్కుని చదివింది. భేష్, జీతం భత్యం లేని పని మనిషి వాడికి దొరికి వాడి ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. వెళ్ళమ్మా, అమెరికా వెళ్ళు. పాపం కొడుక్కి ఇన్నాళ్లకి దయ కలిగింది. పాపం వాడికి ఇంకా ఓ చిన్నక్క పెళ్ళికి ఉంది అన్నది గుర్తున్నందుకు సంతోషించాను. పిత్రార్జితంలో వాటా అడగకుండా చాలా ఉదారంగా ఇల్లమ్మి పెళ్లి చేయమన్నాడు. ఆ కూలిపోయే పెంకుటిళ్ళమ్మి పెళ్లి చేసి దానిలోనే టిక్కెట్టు డబ్బు మిగుల్చుకోమని రాసిన నీ కొడుకు తెలివితేటలకి ఎన్ని డాక్టరేట్లు ఇస్తే సరిపోతుంది? వెళ్ళమ్మా వెళ్ళు, నిన్నుద్ధరిస్తాడు. వ్యంగ్యంగా హేళనగా మనసులో కసంతా వెళ్ళగక్కింది ముప్పై ఏళ్ల కూతురు. కూతురికి పెళ్లి చేయకుండా ఉద్యోగం చేయిస్తూ కొడుకు కోసం పెళ్లి వాయిదా వేస్తూ ఆ డబ్బు ఖర్చు పెట్టిన తల్లిదండ్రుల్ని మనసులో క్షమించలేకపోయినా ఇన్నాళ్లుగా బయట పెట్టలేకపోయిన కసంతా వెళ్ళగక్కింది. మీలాంటి చదువుకున్న వాళ్లే కొడుకు అనుకుంటూ మగపిల్లవాడి కోసం కొట్టుకుపోతూ ఆడపిల్లలు పుడితే ఏడుస్తూ వాళ్ళని నిర్లక్ష్యం చేసి కొడుకుల్ని నెత్తికెక్కించుకునే మీలాంటి తల్లిదండ్రులకి నాలాంటి ఆడపిల్లల ఉసురు శాపంగా మారుతుందమ్మా. చచ్చాక మిమ్మల్ని భవసాగరం దాటించి స్వర్గద్వారాలు తెరుస్తారో లేదో ఎవరికీ తెలియదు కానీ బ్రతికుండగా మీకు నరకం చూపించిన కొడుకులే మీకు తగిన వాళ్ళు. ఈ శాస్తి మీకు సరైందే. హేళనగాని విసురుగా వెళ్ళిపోయింది కూతురు. కూతురన్న ఏ మాటకి తప్పు పట్టలేని ఆ తల్లి తన దగ్గర ఆ మాటలకి జవాబు లేదన్నట్టు తలదించుకుంది. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన డి కామేశ్వరి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.